star మాలో కొత్త సీరియల్స్ సందడి చేయబోతున్నాయి. ఇక స్టార్ మాలో ఊర్వశివో రాక్షసివో, అలాగే ఇంకొకటి యష్ మరియు వేదాల జోడీగా నటిస్తున్న సత్యభామ సీరియల్స్, ఈ రెండు సీరియల్స్ కూడా వన్ బై వన్ రాబోతున్నాయి. సత్యభామ సీరియల్ రాత్రి 9:30 ప్రసారమవుతుండగా ఊర్వశివో రాక్షసివో సీరియల్ రాత్రి 10 గంటలకు రాబోతుంది. ఈ రెండు సీరియల్స్ కూడా ఈ నెల 18వ తారీఖు నుంచి సోమవారం నుంచి బుల్లితెర మీద సందడి చేయడానికి సిద్ధమయ్యాయి. ఊర్వశివో రాక్షసివో సీరియల్లో వినయ్ సింధియా హీరోగా నటిస్తున్నారు. తెలుగులో ఇతనికి ఇదే మొదటి సీరియల్. అలాగే హీరోయిన్గా కేరళ అమ్మాయి అయిన ఆయేషా నటిస్తోంది. ఈమె సావిత్రమ్మ గారి అబ్బాయి సీరియల్లో నటించింది. తమిళ్ బిగ్ బాస్ సీజన్ 6లో కూడా ఆయేషా ఎంట్రీ ఇచ్చింది. ఇక ప్రగతి ఈ సీరియల్లో నెగిటివ్ రోల్లో కనిపించబోతుంది. ఇక సత్యభామ సీరియల్ కూడా తెలుగు అభిమానులను ఆకట్టుకోవడానికి రెడీ అయింది. ఎందుకంటే ఈ సీరియల్లో కనిపించబోతున్న యష్ వేదాల జోడీ ఆల్రెడీ ఎన్నెన్నో జన్మబంధం సీరియల్తో అలరించింది. ఇక వీళ్ళ కాంబోలో మరో సీరియల్ వస్తుండటంతో ఆడియన్స్కి ఇక పండగే అని చెప్పొచ్చు. మరి ఈ టూ సీరియల్స్లో మీరు ఏ సీరియల్ కోసం ఈగర్గా వెయిట్ చేస్తున్నారో మీ అభిప్రాయాన్ని మాకు తప్పకుండా కామెంట్స్ ద్వారా తెలియచేయండి. ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.